హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము హైదరాబాద్ వచ్చేసాం మా పాప వాళ్ళ ఇంటికి. అయితే సంక్రాంతి పండగకి స్పెషల్గా అమ్మ kakarakaya karam నువ్వు బాగా చాలా బాగా చేస్తావు, kakarakaya karam చేసి పెట్టు అన్నది మా పాప. ఒక కేజీ కాకరకాయలు తెప్పించింది. పైన శుభ్రంగా తొక్కంతా కాకరకాయలు ముందుగా కడగాలి. కడిగాక పైన తొక్కంతా గీకేసి సన్న ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు కారం చేసి మా అమ్మాయికి డబ్బాలో నిల్వ ఉండేటట్టు మినిమం ఒక పదిహేను రోజుల వరకన్నా నిల్వ పెట్టుకునేటట్టు డబ్బాలో చేసి చూపిస్తాను. బుజ్జి ఆయిల్ పెట్టమ్మా, బాండీకి ఆయిల్ పోసి స్టవ్ వెలిగించు, స్టార్ట్ చేస్తా. ఒక పది ఎండుమిరపకాయలు, ఒక యాభై గ్రాములు ధనియాలు, ఒక పాతిక గ్రాములు జీలకర్ర, ఒక యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు. ఎందుకంటే ఎల్లిపాయలు ఎక్కువే పడాలి. మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా కచ్చా పచ్చిగా, మరీ మెత్తగా కాకుండా. ఎయిటీ పర్సెంట్ ఏగినాయి, ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఏగాలి బాగా కరకరలాడతా. స్టీల్ బండి పెట్టొచ్చు కదరా బుజ్జి.
కొనిపెట్టు మమ్మీ.
అవునా? వెళ్దాం పద, ఎర్రగడ్డలో స్టీల్ సామాన్ ఫ్యాక్టరీ ఉంది కదా, వెళ్దాం పద.
ఆహా, ఆడ అవసరం లేదు. ఆ, నేను ఆన్లైన్ లో బుక్ చేసుకుంటా. ఒక నలభై ఏళ్ళు డబ్బులు అయ్యి.
ఓకే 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 వేస్తా బుజ్జి. నీకన్నా ఎక్కువ ఎవరమ్మా, పిల్లల కోసమే కదా. ఇంక తీసేయమ్మా ఏగిన. మరి ఇంకా ఏగితే బాగుండవు, పంటి కింద తినేటప్పుడు గట్టిగా తగులుతుంది.
కారం కలిపితే ఎక్కువైతుంది.
కారం కలిపేసరికి బాగా ఇది.
పచ్చళ్ళలో కన్నా పులిహోర పేస్ట్లో కావాలి.
ఇంకా సరిపోద్దిలే, మరి ఎక్కువగా వేసుకున్నా కానీ కరివేపాకు కరివేపాకులా ఉండదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పోపు గింజలు తాలింపు పెట్టుకోవాలి kakarakaya fryకి. వేయించి పక్కన పెట్టుకున్న ముక్కలు వేసుకొని తిప్పుకోవాలి. కలుపమ్మాయి. ఇప్పుడు కరివేపాకు ఆయిల్లో వేసుకుంటే తాలింపులో పొడుము పొడుము అయిపోద్ది, రుచి రాదు. ఇప్పుడు ముందుగా ముద్ద చేసి పెట్టుకున్నది కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకున్నాము, మరీ మెత్తగా కాకుండా. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, ఎల్లిపాయ.
ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం ఎండుమిరపకాయలు సరిపోద్ది అనుకుంటే ఓకే, తినగ తినగలిగిన వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, మళ్ళీ అవసరం లేదనుకుంటే వేసుకో వేసుకోవద్దు. మేము కొంచెం తింటాం కారం ఎక్కువే, అందుకని మళ్ళీ కొంచెం కారపొడి, సాల్టు. ఒక్క ముక్క రుచి చూడాలమ్మా, ఉప్పు కారం సరిపోయిందో లేదో. చాలా అంటే చాలా రుచిగా ఉంది, చాలా బాగా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా బాగా సరిపోయినాయి బుజ్జి, చాలా బాగుంది. అన్నంలో కూడా బాగా కలుస్తుంది. kakarakaya వెల్లుల్లి కారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.